ఓం నమో వెంకటేశాయ. యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారములతో మీ ముందుకు ఈరోజు వస్తున్న కేఏఎన్ మూర్తి. అభిమానులు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న గురువుగారు ఏదైనా కొత్త పుస్తకం ఏదైనా రిలీజ్ చేస్తే మాకు తెలియజేయండి అని చెప్పి ఎప్పటి నుంచి అడుగుతున్నారు. ఈరోజు కార్తీక మాసం చివరి రోజు, అంటే ఈరోజుతో 30 రోజులు కార్తీక మాసం పూర్తయింది. హరహర మహాదేవ్ శంభో శంకర. కార్తీక మాసం పూజలు చేసే వాళ్ళందరూ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వెంకటేశ్వర స్వామి చరణారవిందం వరకు హృదయపూర్వక నమస్కారములతో ఈరోజు అదనపు పాటలు వాల్యూమ్ 8 అనే పుస్తకాన్ని మీ ముందు రిలీజ్ చేస్తున్నాను. ఈ పుస్తకంలో ఉండే పాటలు ఏంటి అనేది మనం తెలుసుకుందాము. ఈ బుక్లో ఉండే పాటలు మీకు ఇండెక్స్ ఇస్తున్నాను. ఈ బుక్ కావాలనుకుంటే మీరు 9550485589 అనే నెంబర్ కాంటాక్ట్ చేయాలి. ఈ నెంబర్కి ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మాత్రం ఉందండి, మిగతా పేమెంట్స్ సంబంధించినవి కూడా లేవు. వాట్సాప్ కూడా ఉంది, కానీ మీరు పేమెంట్స్ అవన్నీ ఏదైనా చేయాలనుకుంటే అడ్రస్ కూడా పంపాలంటే నా పర్సనల్ నెంబర్ మీకు ఈ నెంబర్ కాల్ చేస్తే షేర్ చేస్తాను. ఇది వరకున్న గత 6 సంవత్సరాలుగా Murthy KAN YouTube channel follow అవుతున్న నా అభిమానులందరి ద్వారా నా పాత నెంబర్ ఉంది. ఆ నెంబరు రన్నింగ్లోనే ఉంది. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ డైరెక్ట్గా మీరు కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్న కొత్త వాళ్ళందరూ కూడా ఈ కొత్త వాళ్ళకి పరిచయం చేయడానికి ఈ నెంబర్ కూడా నేను ఇస్తాను. పాత వాళ్ళు కూడా ఈ నెంబర్ కూడా చేయొచ్చు, పర్వాలేదు. కాకపోతే ఏంటంటే ఇది కేవలము ఇన్కమింగ్ అవుట్ గోయింగ్ మాత్రమే ఉంది ఈ నెంబర్కి. అంతకుమించి ఇంకా ఏ ఫెసిలిటీస్ ఈ నెంబర్కి లేదు. సమాచారం కొరకు మాత్రం ఈ నెంబర్ మీకు ఇస్తున్నాను అనమాట. అయితే ఇప్పుడు ఇందులో ఉండే పాటల గురించి మనం తెలుసుకుందాం అన్నమాట. అభినవ తారవో నా అభిమాన తారవో, అభినవ తారవో. శివరంజని సినిమా. విధాత తలపున ప్రభవించినది అనాది జీవన వేదం. సిరివెన్నెల. నెలవంక తొంగి చూచింది, చలిగాలి మేను సోకింది. రాజకోట రహస్యం. మోసిన ముత్యాలకేలే మొరగులు, ఆశల చిత్తానికేలే అలవోకలు. అన్నమయ్య సినిమా. వినరా వినరా దేశం మనదేరా. రోజా సినిమా. కలియుగమెటులైన కలదుగా నీ కరుణ జలజాక్ష హరి హరి సర్వేశ్వరా. అన్నమయ్య కీర్తన. సిరికింజెప్పడు శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపడు. శ్రీరామదాస్ పద్యం. ఈ జీవన తరంగాలలో ఆ దేవుని చదరంగంలో ఎవరికి ఎవరు సొంతము, ఎంతవరకు బంధము. జీవన తరంగాలు. తర్వాత శతమానం భవతి టైటిల్ సాంగ్. శతమానం భవతి 9వది ఎలా ఉంటుంది? దసరి గరి స దసరి గరి స దసరి గరి స తాప దసరి గరి స దసరి స దసరి సరి గరి గ ప గ పద సా సా సరి ద ప ప ప గరి గరి రే గరి రే గరి రే గరి రే గరి the the సా సా the the సా. ఈ ట్యూన్ మీరు విని ఉంటారు. ఆ సాంగ్ స్వరాలు అన్నమాట. తర్వాత 10. ఆనతి నీయరా హరా సన్నుతి సేయగా సమ్మతి నీయరా దొరా సన్నిధి చేరగా ఆనతి నీయరా హరా ఆ. స్వాతి కిరణ్.
తర్వాత స్వరరాగ గంగా ప్రవాహమే అంగాత్మ సంధాన యోగమే, సరిగమలు సినిమా. తర్వాత శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మా, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మా. గృహప్రవేశం చిత్రం. ఆకేసి పప్పేసి బొవ్వేసి నెయ్యేసి నీకో ముద్ద నాకో ముద్ద, అభిమన్యుడు. నిన్నుగని శరణమని సన్నుతించు వేళ జన్మధన్యమవుతుంది బాబా, మా జన్మధన్యమవుతుంది బాబా. శ్రీ సాయి మహిమ. ఈ మధుమాసంలో ఈ దరహాసంలో మదిలో కదిలి పలికే కోయిల బ్రతుకే హాయిగా, కొండవీటి సింహం. తర్వాత నన్ను పాలింపగ నడచి వచ్చితివా, మొరలాలింపగ తరలి వచ్చితివా గోపాల, నన్ను పాలింపగ నడచి వచ్చితివా. ఆహా. బుద్ధిమంతుడు. తుజే దేఖా తో యే జానా సనం, దిల్వాలే దుల్హనియా లే జాయేంగే హిందీ పాట. కమ్మని ఈ ప్రేమ లేఖనే రాసింది హృదయమే, గుణ. చిగురాకులలో చిలకమ్మ చిన్న మాట వినరావమ్మ, దొంగరాముడు. కాశీకి పోయాను రామాహరి, గంగ తీర్థమ్ము తెచ్చాను రామాహరి, గంగ తీర్థమ్ము తెచ్చాను రామాహరి. ఈ 20 పాటలు కూడా ఇందులో ఉండే పాటలు చాలా మంచి పాటలు. ఈ పాటలని కూడా యూట్యూబ్ అభిమానుల కోరిక మేరకు స్వరాలు రచించడం జరిగింది. ఇందులో ఈ పుస్తకం మీకు కావాలి అనుకుంటే మీరు ఈ 9550485589 అనే నెంబర్కి కాంటాక్ట్ చేయగలరు. అలాగే మీకు ఆన్లైన్ క్లాసులు కావాలన్నా లేదా వాట్సాప్ ద్వారా వీడియోలు కొంతమంది అడుగుతున్నారు, గురువు గారు మాకు ఆన్లైన్లో నేర్చుకుని వస్తాం, లేకపోతే మేము ఎలాగా మేము సంగీతం నేర్చుకోవాలి అంటే మీకు 3 ఛానళ్ళు మీ గురించి నేను ప్రారంభించానండి. ఒకటి మూర్తి కేఎన్, ఇది అందరికీ తెలిసిన.